వర్షాలతో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో రోడ్లు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వర్షంతో రోడ్లపై భారీగా నీరు నిలవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్లిన ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారు. మాసబ్ ట్యాంక్ సమీపంలో రోడ్లపైకి భారీగా నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో కూడా భారీగా వర్షపాతం నమోదు కావడం జరిగింది. పలు ప్రాంతాల్లో కూడా నీరు మొత్తం కూడా గుంటల్లో కానీ తర్వాత గుంటలకు సంబంధించి కూడా భారీగా నీరైతే నిండుకోవడం జరిగింది. ముఖ్యంగా నగరంలోని ప్రధాన రహదారుల వద్ద కూడా భారీగా వర్షపాతం రావడంతో కూడా ప్రధాన రహదారుల వద్ద అయితే చెరువుల తలపించే విధంగా అయితే నీరైతే నిలిచడం జరిగింది. అయితే ఆఫీసు వెళ్లే సమయం కాబట్టి ట్రాఫిక్ జామ్ భారీగా కావడంతో కూడా ట్రాఫిక్ పోలీసులు ఘటన స్థలానికి ఎక్కడైతే నీరు ఆగడం జరిగిందో అక్కడ పూర్తిగా నీరునైతే తొలగించే ప్రయత్నాలు చేయడం జరిగింది. అయితే వాహనాలు వచ్చే ఆ సమయంలో కూడా వాహనదారులకు కూడా సూచనల మేరకు కూడా వారికి పోలీసులు కొంతవరకు సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా నీళ్లు అక్కడైతే నీళ్లు నిల్చడం జరిగింది. అక్కడ అంతరాయం లేకుండా కూడా మాన్యువల్లను చెత్త మొత్తం కూడా తొలగించడంతో పాటు ఇటు ట్రాఫిక్ పోలీసులు కానీ తర్వాత జిహెచ్ఎంసీ అధికారులు, డిఆర్ఎఫ్ సంబంధించి కూడా సిబ్బంది కూడా ఘటన క్షేత్రస్థాయిలో వెళ్ళాలి. తర్వాత పూర్తిగా నీరు ఎక్కడ ఉన్నా కానీ తర్వాత చెట్ల కానీ ఇతర ప్రాంతాల్లో కూడా ఎక్కడన్నా చెట్లు విరిగినట్లయితే వెంటనే సమాచారం ఇవ్వాలని చెప్పి కూడా అధికారులు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇటు టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేసి ప్రజలను కూడా ఏదైతే అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని కూడా చెప్పడం జరిగింది. అయితే ఆఫీసు వెళ్ళే ఎంప్లాయీస్ ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారైతే రహదారులపై వచ్చే నీరుకు సంబంధించి కూడా ఉండడంతో కూడా చిన్న జాగ్రత్తగా వెళ్ళాలి, తర్వాత జాగ్రత్తగా వెళ్ళాలి అని చెప్పి కూడా పోలీస్ అధికారులు కానీ తర్వాత జిహెచ్ఎంసీ అధికారులు కూడా సూచిస్తున్నారు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో కూడా ఈ వర్షాలతో మొత్తం రోడ్లపై కూడా నీరు నిలిచడంతో కూడా అయితే పలు ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క సిబ్బంది కూడా వెళ్ళాలి అని చెప్పి కూడా వెళ్ళి తర్వాత వాటర్ ఎక్కడైతే ఉండడం జరిగిందో వాటిని వెంటనే తొలగించి వాహనదారులకు క్లియర్ చేయాలని చెప్పి కూడా అధికారులు అయితే ఆదేశించడం జరిగింది. అయితే మరొక 2 రోజుల పాటు కూడా ఇదే విధంగా ఒక మోస్తరు నుంచి భారీగా వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అటు అధికారులు కానీ తర్వాత అధికారులకు సంబంధించి కానీ తర్వాత ఇటు వాహనదారులు ఉన్నతాధికారుల సూచన మేరకు కూడా మలుచుకోవాలని చెప్పి కూడా చెప్తున్నారు. ప్రస్తుతం జిహెచ్ఎంసీ అధికారులు ఉన్నారు, వారిని అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అధికారులు కూడా అంటే క్షేత్రస్థాయిలో సిబ్బంది పూర్తిగా ట్రాఫిక్ అని తర్వాత ఎక్కడ కూడా అంతరాయాలు లేక కాకుండా అయితే ప్రస్తుతం అయితే ఆ చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. ఇటు మనం ప్రస్తుతం మాసబ్ ట్యాంక్ వద్ద ఉన్నాము. మాసబ్ ట్యాంక్ వద్ద రహదారి పైన కూడా భారీగా నీరు నిల్చోడంతో కూడా ఆ ట్రాఫిక్ పోలీసులు తర్వాత జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఇక్కడ నీరుని తొలగించి తర్వాత వాహనదారులకు అయితే సూచనలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా నెమ్మదిగా ముందుకు వెళ్తూ కానీ తర్వాత వాహనాలను అయితే ముందుకొచ్చే పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ నీళ్లు నిల్చడంతో కూడా మెహదీపట్నం నుంచి ఇటు లక్డికప్పులు వెళ్ళే రహదారి ఏదైతే ఉందో ఆ రహదారి వద్ద కూడా భారీగా ట్రాఫిక్ జామ్ కారణంతో కూడా వాటిని నెమ్మడే వాటర్ని అయితే తొలగించి తర్వాత వాహనదారులకైతే సూచిస్తున్నారు.
వెళ్ళిపోవాలని చెప్పి కూడా సూచిస్తున్నారు. ఎక్కడైతే వాహనాలు రోడ్లపై నీళ్లు నిల్చడంతో కూడా వాహనదారులు అటువైపు వెళ్లకుండా కేవలం నీరు లేని సైడ్ వైపు వెళ్లడంతో కూడా ఈ భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుందని చెప్పి కూడా పోలీసు అధికారులు చెప్తున్నారు. అంటే ఇక్కడే నగరంలో కూడా పలు చోట్ల ఇదే విధంగా ఉంటుంది కాబట్టి ఇటు పోలీస్ అధికారులు క్షేత్రస్థాయిలో వెళ్ళి తర్వాత అక్కడ వాటర్ని పూర్తిగా తొలగించి తర్వాత ట్రాఫిక్ని అయితే అంతరం లేకుండా ప్రస్తుతం చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ రమేష్తో రమేష్, ETV Hyderabad.